మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు అలానే మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి డీజే శ్రీవర్ధన్ మిక్సెస్ ఫ్రం చీమకుర్తి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన తప్పున్న

లు జత కట్టడమే వారి ఎజెండా జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా Jim a క్లినిక్ గత ఇరవై నుండి దంత వైద్య రంగంలో అపహార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ Two five one five two five cell seven three nine six double zero double three nine four.